Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అన్న ఆప్షన్ కూడా ప్రెస్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్ కింద మీ వరకు చేరుతాయి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఎప్పుడూ చూడని ఈ చేపల పులుసుని కొత్తగా అయితే నేను తయారు చేశాను. ఈ చేపల పులుసు చెన్నై చేపల పులుసు అండి. ఒక మసాలాను ప్రిపేర్ చేసుకొని చేపల పులుసు పెట్టుకుంటే చిక్కగా బాగా కుదురుతుంది. ముందుగా అయితే నేను ఒక ఇరవై వరకు చిన్న ఉల్లిపాయలను అయితే పొట్టు తీసుకొని పెట్టుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా ఒక పది వరకు పొట్టు తీసుకొని వేసుకోవాలి. అలాగే తురుముకున్న కొబ్బరి కూడా వేసుకోవాలండి. లేదా చిన్న చిన్న ముక్కల కింద కోసుకొని కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక నాలుగు టమాటాలని పెద్దగా ముక్కల కింద కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు వీటిలన్నిటిని కూడా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నాలుగిటిని కూడా మెత్తగా పేస్ట్ చేసుకొని స్టవ్ ఆన్ చేయకుండా కళాయిని అయితే తీసుకోవాలండి. ముందుగాన ఇందులోనైతే నేను నువ్వుల నూనె వేసుకుంటున్నాను. ఒక మూడు స్పూన్ల వరకు నువ్వుల నూనె వేసుకున్నాను. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని పొడుగ్గా ముక్కల కింద కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ముందుగా మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలా పేస్ట్ అంతా కూడా కళాయిలో వేసుకోవాలి. ఇక్కడ చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలండి. చింతపండు నేనైతే కేజీ చేపలకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకొని రసాన్ని అయితే పిండుకొని పక్కన పెట్టుకున్నానండి. ఈ రసాన్ని కూడా వేసేసుకోవాలి, చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని ఇంట్లో తయారు చేసుకున్న కొలంబో మసాలా అండి. ఆవాలు, ధనియాలు, మెంతులు, కందిపప్పు, ఎండుమిర్చి, మిరియాలు అన్నీ కూడా వేపుకొని పొడి చేసుకోవాలి. ఈ పొడిని అయితే రెండు చెంచాల వరకు వేసుకున్నాను. రుచికి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. మీకు ఈ పొడి కానీ ఇంట్లో చేసుకోకపోతే కొలంబో మసాలాని కూడా దొరుకుతుందండి. ఆ మసాలా కూడా కొనుక్కొని పెట్టుకోవచ్చు. అలాగే ఇంట్లో వేసుకున్న డైలీ కారాన్ని ఒక రెండు మూడు స్పూన్ల వరకు కారం కూడా వేసేసుకున్నాను. ఇందులోనే ఒక అర టీ స్పూను పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే మంచి కలర్ఫుల్గా ఉండడం కోసాన్ని కాశ్మీర్ చిల్లీ పౌడర్ ఒక అర టీ స్పూన్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేయకుండా ముందుగా కళాయిలోనైతే వీటిలన్నింటినీ బాగా కలిపేసుకోవాలండి. మొత్తం కలిసినట్టుగా ఉప్పు, కారం, పచ్చిమిర్చి మొత్తం మసాలా అన్నీ కలిసినట్టుగా కలుపుకోవాలి ఒక పక్క నుంచి చక్కగాన. చూసారా, మనకి స్టవ్ ఆన్ చేయకుండానే పులుసు తయారైపోయినట్టు అనిపిస్తుంది కదా, నూనె మీదకి తేలుతూ. ఇదంతా పచ్చి మసాలా అండి. ఇదే సీక్రెట్ మసాలా. ఈ మసాలాని స్టవ్ ఆన్ చేసుకొని మనము ఒక పది నిమిషాల వరకు బాగా మరగనివ్వాలి. చూసారా, ఇప్పుడైతే ఒక పొంగు వస్తుంది పులుసు అంతా కూడా. ఇలా ఒకసారి కలిపేసుకోవాలండి.
మనం ఇక్కడ ఉల్లిపాయలు అయితే ఎందులోనూ వేయలేదు కదండి ముందుగా తాలింపు పెట్టినప్పుడు. నేను ఒక ఉల్లిపాయను అయితే పెద్దగా ముక్కలు తీసుకొని కట్ చేసి ఇలాగ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలి. చూసారు కదా, పచ్చి ఉల్లిపాయ ముక్కలు పులుసు కొద్దిగా మరిగిన తర్వాత కరివేపాకు, కొత్తిమీరని అయితే వేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు బాగా మరగనివ్వాలండి. పులుసు అంతా పచ్చివాసన పోయి ఉప్పు కారం అంతా బాగా ఉడికినంత వరకు. ఇక్కడ చిన్నగా తీసుకుని గులివిందలు ఇవి చూస్తున్నారు కదా, చిన్న గులివింద చేపలండి. శుభ్రంగా క్లీన్ చేసుకొని ఉప్పు వేసుకొని కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పులుసు చూసారా, చాలా దగ్గరికి బాగా అయితే చిక్కగా బాయిల్ అయిపోయిందండి. చూసారా, ఇక్కడ గరిటతో చూపిస్తాను చూడండి. చక్కగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి బాగా ఉడికిపోయి పులుసులోని మంచి గుమ్మగుమ్మలాడుతూ వాసన వస్తుంది పులుసు అయితే. ఇప్పుడైతే స్టవ్ని కొద్దిగా ఫ్లేమ్ అయితే తగ్గించుకొని క్లీన్ చేసి పెట్టుకున్న చేపలను అయితే కొద్ది కొద్దిగా వేసేసుకోవాలి. ఈ చిన్న చేపలు పెద్ద చేపలైనా ఈ విధంగా కానీ పులుసు పెట్టుకున్నారనుకోండి, నోటికి కమ్మగా రుచిగా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు చేపలు తీసుకుంటే ఈ విధంగా పులుసు పెట్టి చూడండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతుంది. ఇక్కడైతే నేను ఒక కేజీ వరకు గులివింద చేపలు అయితే తీసుకున్నానండి. ఎర్ర గులివిందలు అంటారు కదా, ఈ గులివింద చేపలను అయితే నేను తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. పులుసులు అయితే చేప ముక్కలన్నీ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడైతే మంటనైతే పెద్దది చేయకుండా సిమ్లోనే ఉంచుకొని ఒక సైడ్ నుంచి పులుసు అంతట్లోకి చేపలు మునిగినంత వరకు కదుపుకోవాలండి. వేసిన వెంటనే కలుపుకోవాలి, లేదు అంటే చేపలు ఉడికిన తర్వాత ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. చూసారా, చేపలన్నీ కూడా మునిగినట్టుగా నేనైతే గరిటతోని నెమ్మదిగా ఒక సైడ్ నుంచి అయితే కలిపి మధ్యలోనైతే ఇలాగా కన్నాల్లా పెడుతున్నాను. చేపలన్నింటిలో నొక్కి పెట్టి పులుసులోకి అయితే ఇలా మునిగినట్టుగా నొక్కి పెట్టుకోవాలి గరిటతోని. చూసారు కదా, పులుసు అయితే ఆల్రెడీ చిక్కగా పడిపోయిందండి. ఇప్పుడు ఈ చేపలు చిన్న చేపలు వేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది కొద్దిగా మీడియంలో పెట్టుకొని కొద్దిగా కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకోవాలి. అప్పుడే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొత్తిమీర కరివేపాకు వేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అలాగే వదిలేసాం అనుకోండి, చెన్నై చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. మీకు చెన్నై ఏ హోటల్లోకి వెళ్ళినా చేపల పులుసు అంటే ఈ విధంగా ఉంటుందండి. రుచి అయితే చాలా అమృతంలాగా ఉంటుంది. ఎప్పుడు తినని రుచి తిన్నామనిపిస్తుంది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా, పదే పది నిమిషాలు ఉంచడం వల్ల చిన్న చేపలే కదా చక్కగా కుక్ అయిపోయినాయి. మనము దోశలు కానీ తోపకు కానీ అన్నానికి ఏ వేటికైనా కూడా ఈ చేపల పులుసు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. చిక్కగా చేపల పులుసు బాగా రెడీ అయిపోయింది కదా, మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది.
చూసారా, లాస్ట్లో అయితే చేపల పులుసు రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర అయితే వేసుకున్నాను. వీడియో అయితే నచ్చింది కదా, లైక్ చేయండి. Thank you thank you for watching.